Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర పట్టణ ఆర్థిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ చల్ల నరసింహారెడ్డి జన్మదిన వేడుకలు కర్మన్ఘాట్ హనుమాన్ దేవాలయం ఎదురుగా ఉన్న చంద్ర గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తల, అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ చైర్మన్, మాజీ పార్లమెంటు సభ్యులు మధుయాష్కి గౌడ్ పాల్గొని శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని ఆశీర్వదించారు. జన్మదిన శుభాకాంక్షలు తెలుపుటకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. చల్లా నరసింహారెడ్డి మాట్లాడుతూ, నాకు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరుపేరునా ధన్యవాదాలు తెలిపారు.
తథాస్తు. ప్రభుత్వాధికారిణః ఉన్నతోన్నత పదవీ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. భవంతు శ్రీమంతో మహాంతో గృహ్ణంతు. తథాస్తు. అభయ ఆంజనేయ స్వామి దేవతా అనుగ్రహ ప్రసాదేన సమస్త శత్రుబాధ రుణబాధ నివృత్తిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయతా ప్రసాద సిద్ధిరస్తు.